అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, స్నానం చేశాక మీ బొడ్డుకి ఇది ఒక్కటి రాస్తే చాలండి. చిటికేసినంతలో అమాంతం ఇలా ఒక్కసారిగా గురుబలం పెరిగిపోతుంది. గురుబలం కోరుకోని వాళ్ళు ఎవరుంటారు? ప్రతి ఒక్కరికి గురుబలం కావాలి. ఏ పని చెయ్యాలన్నా, ఎటు వెళ్ళాలన్నా మనం తప్పకుండా మనకు గురుబలం అన్నది ఉండాల్సిందే. గురుబలం ఉంటే ఇంద్ర పదవైన మన సొంతం అయిపోతుంది. అలాంటి గురుబలం కోసం మనము ఎంతో ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. పూజలు, హోమాలు, వ్రతాలు చేయించాల్సిన అవసరం లేదు. వేలకు వేలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అంతకంటే కూడా లేదు. ఖర్చు లేని పరిహారం, సింపుల్ పరిహారం, అద్భుతం మాత్రం అమోఘంగా ఉంటుంది. ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న ఒక వస్తువుతోటి ఈ చిన్న పరిహారం గనక చేశారు అంటే మీ బొడ్డుకి ఒక్కసారి అలా రాస్తే చాలు, ఇక మిరాకిల్స్ జరగటం అన్నది మీరే చూస్తారు. ఇక మరి ఆ వస్తువు ఏంటి అని తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ఇక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, మేము ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉన్నాము, సరైనటువంటి ఫలితాలు లేవు అని. అలాంటి వారందరికీ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చండి ఇక్కడ అమ్మవారు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. ఒక్కసారి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి చూడండి. Seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక గురుబలం కోసం చాలామంది ఎదురు చూస్తుంటూ ఉంటారండి. ఎందుకంటే మన జాతకం చెప్పించుకున్నప్పుడు లేదా మన గురించి ఎక్కడైనా అడిగి తెలుసుకున్నప్పుడు మీకు గురుబలం లేదు, అందువల్లనే మీరు ఇన్ని కష్టాలను అనుభవిస్తున్నారు, మీరు అనుకున్న పనులు జరగటం లేదు, మీకు పెళ్ళిళ్ళు సెట్ అవ్వటం లేదు, మంచి సంబంధాలు రావటం లేదు, మీరు కోరుకున్న ఉద్యోగాలు రావటం లేదు, మీరు ఏం చెయ్యాలని మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోతున్నాయి, అంటే ఏది కూడా పూర్తి చేయలేకపోతున్నారు. ఇక పిల్లలు చదువుల్లో అయితే వాళ్ళు పై క్లాసులకి వెళ్ళలేక అక్కడికక్కడే ఫెయిల్ అవ్వటము, ఆగిపోవటము జరుగుతూ ఉంది, లేదా మంచి ర్యాంక్స్ రాకుండా పోవటము, వారు కోరుకున్న దగ్గర సీట్ రాకపోవటమో, లేదా వారు కోరుకున్న ఉద్యోగం రాకపోవటమో, మీకు ప్రమోషన్లు రాకపోవటమో, డబ్బు అన్నది ఉండకపోవటమో, ఇంట్లో తరచు గొడవలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు జరుగుతాయి అంటే గురుగ్రహం మనకు అనుకూలంగా లేనప్పుడు, గురుబలం తక్కువగా ఉన్నప్పుడు. మనం గురుబలం లేని సమయంలో ఏది పె మొదలు పెట్టినా కూడా పూర్తవ్వవు, ఎక్కడికక్కడ ఆగిపోతాయి, ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళవు. మరీ ముఖ్యంగా చూడాల్సి వస్తే ఏవైనా శుభకార్యాలు మనం చెయ్యాలని చూస్తే అవి కలిసిరావు. పిల్లలకు పెళ్ళిళ్ళ విషయంలో అవి అస్సలు కలిసిరావు, మంచి సంబంధాలు కూడా రావు. ఒకవేళ వచ్చినా కూడా గురువు బలహీనంగా ఉన్నప్పుడు చేస్తే కూడా వారి వైవాహిక జీవితం అంత మంచిగా ఉండదు. ఇక ఏవైనా బిజినెస్లు కానీ ఏవైనా కానివ్వండి, అవి చాలా వరకు కూడా ముందుకు కదలవు. ఒకవేళ ఏదో ఒక పరిస్థితుల్లో కదిలై ముందుకు వెళ్ళాయి అంటే కూడా అందులో సక్సెస్ ఉండదు. అలా ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే గురు బలంతో బాధపడుతూ ఉన్నారో, గురుబలం ఎక్కువ లేదు, గురుబలం తక్కువ ఉంది, గురువు చాలా వీక్ ఉన్నాడు, గురుగ్రహం అనుకూలంగా లేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చేస్తే ఒక్కసారి అలా గురుబలం మీకు పెరిగిపోతుందండి. ప్రతిరోజు కూడా మీరు ఏం పని చేసినా కూడా సక్సెస్ అన్నది మీరు చూస్తారు. ఎందుకంటే గురుబలం మీకు తోడవుతుంది. గురుబలం ఒక్కసారి అమాంతంగా పెరిగిపోతుంది, చిట్టికేసినట్లు అలా పెరిగిపోతుంది. అలా గురుబలం పెరగటం వల్ల ఏమవుతుంది అంటే మీరు కోరుకున్న పనులన్నీ జరుగుతాయి. మిమ్మల్ని ఇది వరకు నువ్వు ఉద్యోగానికే పనికిరావు అన్న వాళ్ళు పిలిచి మరీ ఉద్యోగాన్ని ఇస్తారు. నీకు పిల్లను ఏం చూసి ఇవ్వాలి అని చీకొట్టిన వాళ్ళే పిలిచి పిల్లనిస్తారు. ప్రతి ఒక్కటేనండి అన్నీ మీకు పాజిటివ్గా అనుకూలంగా మారిపోతాయి. మీ పాటికి మీరు అలా దారిని నడుచుకుంటూ వెళ్తే కూడా పిలిచి మరీ అవకాశాలు ఇస్తారు, దేనిలోనైనా ఎందులోనైనా. అలాంటి ఒక అద్భుతమైన అవకాశం మీకు కావాలంటే సింపుల్గా ఒక చిటికెడు పసుపుతో మీరు గనక బొడ్డుకి ఇలా రాశారు అంటే గురుబలం పెరిగిపోతుందండి. ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే మీరే నాకు మళ్ళీ చెప్తారు, ఒక బెస్ట్ రెమెడీ ఇచ్చారండి, thank you so much అని. గురుబలం మనకు తక్కువ ఉంది అని ఎలా అర్థమవుతుంది అంటే మన ఇంట్లో దొంగతనం జరగటం, లేదు బంగారం, ముఖ్యంగా బంగారం ఏ ఇంట్లో అయితే నిలవకుండా అమ్మేసుకుంటామో, తాకట్టుకు వెళ్తూ ఉంటామో, లేదా పోగొట్టుకుంటూ ఉంటామో, దొంగలు దొంగిలించుకు వెళ్తారో వారికి గురుబలం లేదని అర్థం. ఆ ఇంట్లో గురుబలం లేదని అర్థం. ఏ ఇంటికైతే బంగారం తరచూ వస్తుంటుందో, అంటే కొంటూ ఉంటామో, మన ఒంటి మీదకి మన బీరువాలో చేరుతూ ఉంటుందో అలాంటి వారికి గురుబలం పుష్కలంగా ఉందని అర్థం.
ఇక గురుబలం లేని వాళ్ళు ఏం చెయ్యాలి? ప్రతిరోజు కూడా చక్కగా స్నానం చేసిన తర్వాత చిటికెడంటే చిటికెడే పసుపు తీసుకోండి. ఆ పసుపు తీసుకొని మీ బొడ్డు చుట్టూ కూడా మీరు రాసుకోండి. బొడ్డు లోపల కూడా రాసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలా బొడ్డు చుట్టూ రాసి ఒక వన్ మినిట్ అలా రౌండ్గా సర్కిల్ లాగా రబ్ చేయండి. అలా వేలుతో రుద్దుతూ ఉండండి. గురుగ్రహం యాక్టివ్ అవుతుంది. గురుబలం ఎలా వస్తుంది అంటే మనకు మనం ఊహించనే ఊహించం, అంత అద్భుతంగా వస్తుంది. ప్రతి ఒక్క అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక మన చేతి చూపుడు వేలు ఏదైతే ఉందో ఆ చూపుడు వేలు కింద ఇక్కడ గురుగ్రహానికి సంబంధించిన మౌంట్ ఒకటి ఉంటుంది. అక్కడ చిటికెడు పసుపును తీసుకొని అక్కడ పెట్టి మీరు వేలితో ఇట్లా one minute two minutes rub చేయండి. అలా రబ్ చేశారు అంటే గురుగ్రహం యాక్టివేట్ అవుతుంది. మీకు ఒక్కసారి గురు అనుగ్రహం కలిగింది అంటే మీ జీవితంలో ఉన్న సకల దరిద్రాలు కూడా మీ నుంచి గుడ్ బై చెప్పి వెళ్ళిపోతాయి. అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. ఎందుకంటే గురువుకి పసుపుకి చాలా సంబంధం ఉంటుంది. మనం గురువు అనగానే పసుపు పూలు సమర్పించమంటాం, పసుపు రంగు వస్త్రాలు సమర్పించమంటాం. గురువారం రోజు మనం గురుబలం కోసం పసుపు రంగు బట్టల్ని ధరించాలి అంటాం. పసుపు రంగు స్వీటు నివేదించాలి గురువుకి అని అంటాం. కాబట్టి పసుపుకి గురువుకి చాలా దగ్గర సంబంధం ఉంది. గురువుకి పసుపు రంగు అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి అలాంటి పసుపుతో మీరు గనక ప్రతిరోజు చక్కగా స్నానం చేశాక ఒక చిటికెడు పసుపు తీసుకొని మీ బొడ్డు చుట్టూ వన్ మినిట్ రబ్ చేసుకోండి. ఇంకొక చిటికెడు పసుపు తీసుకొని మీ చూపుడు వేలు ఏదైతే ఉందో ఆ కింద భాగం, ఆ మౌంట్ భాగం అక్కడ రబ్ చేసుకోండి. మీకు గురుబలం పెరిగి మీరు కోరుకున్న ప్రతి పని జరగకపోతే, ప్రతి పనిలో మీకు సక్సెస్ కాకపోతే, మీకు ఇదివరకు పెళ్లి కాకుండా ఎదురు చూస్తున్న వాళ్ళు పెళ్లి జరగకపోతే, సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు సంతానం కలగకపోతే, ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు ఉద్యోగం రాకపోతే నన్ను అడగండి. ఎందుకు అంటే వెరీ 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 పవర్ఫుల్ అయినటువంటి రెమెడీ అండి ఇది. ఒక గురుగ్రహానికి సంబంధించిన రెమెడీ. ప్రతిరోజు మీరు గనక ఇలా చేసుకున్నారు అంటే ఇక మీ జీవితంలో గురుగ్రహం అంటే క్షీణించటం అన్నది ఉండనే ఉండదు మీకు. అంత అద్భుతంగా గురుబలం అన్నది ఒక్కసారి పెరుగుతుంది. ప్రతిరోజు కూడా సక్సెస్ని చూస్తారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.